రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to MANCHIVADU YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఎద్దులు తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా మునుగోడు మండలం మునుగోడు గ్రామానికి చెందిన సహదేవ్ గారు అనే రైతు సోదరుడికి చెందినవి. బండి లాగడం, అరకతోలడం వంటి పనులు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చేస్తాయని చెప్పారు. అన్ని వ్యవసాయ పనులు అలవాటు ఉన్నాయని చెప్పారు. రెండున్నర దుక్కులు వేసిందని చెప్పారు. సహదేవ్ గారు ఈ రెండింటిని అమ్మాలనుకుంటున్నారు. ధర ఒక లక్ష యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు రైతు ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు, సేద్యపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ని రైతులు ఎక్కువగా ఫాలో అవుతున్నారు. అలానే గోవులంటే ఇష్టపడేవారు ఎక్కువగా ఫాలో అవుతున్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి ఆవులను రైతులకు అమ్ముకోవడం కోసం మన ఛానల్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.